ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఎస్బీఐ అకౌంట్ నుంచి కనుక మీరు కనుక ఎస్బీఐ అకౌంట్ నుంచి పెన్షన్లు కానీ జీతాలు కానీ తీసుకుంటున్నట్లయితే మీకు అదిరిపోయే గుడ్ న్యూస్ ఒకటి అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. సో దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. మీ యొక్క ఖాతా స్టేట్ బ్యాంకులో ఉన్నట్లయితే కనుక మీరు నలభై లక్షల ఇన్సూరెన్స్కి అర్హులు. స్టేట్ బ్యాంక్ని ట్రెజరీ బ్యాంక్ అని కూడా అంటుంటారు. ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలన్నీ దాదాపు ఈ బ్యాంకు ద్వారానే అవుతుంటాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాల బట్వాడాలో ఈ బ్యాంకు కీలక పాత్ర అయితే పోషిస్తుంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతాల కోసం ఏదో ఒక బ్యాంకుని ఎంచుకునే సదుపాయం ఉంది. అంటే జీతం అకౌంట్, శాలరీ అకౌంట్కి ఏదో బ్యాంక్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అయితే మీరు కనుక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాని ఎంచుకొని ఆ బ్యాంకు ద్వారా జీతాలు పొందుతున్నట్లయితే అనేక ప్రయోజనాలు అయితే ఉచితంగా లభిస్తాయి. ఈ విషయం చాలామంది తెలియక అవకాశం ఉండి కూడా ప్రయోజనం పొందలేకపోతున్నారు. ఉదాహరణకి వివిధ రుణాలు అంటే హౌసింగ్ లోన్ కానీ లేదంటే పర్సనల్ లోన్, గృహ రుణం, వ్యక్తిగత రుణం వంటి ఎటువంటి రుణం తీసుకున్నా కూడా తమ బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ప్రాసెసింగ్ ఛార్జ్లో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే తీసుకుంటారు. అలాగే డ్రాఫ్ట్లు, చెక్కులు, అలాగే ఎస్ఎంఎస్ హెచ్చరికలు అన్నీ కూడా ఉచితంగానే లభిస్తాయి. ఇక అలాగే రెండు నెలల జీతం కూడా ఓవర్ డ్రాఫ్ట్ పొందొచ్చు. అంటే మీ అకౌంట్లో ఎటువంటి డబ్బులు లేకపోయినా జీరో బ్యాలెన్స్ ఉన్నా మీ జీతం ఎంతైతే ఉందో అలాంటిది రెండు నెలల వరకు కూడా మీరు ఓవర్ డ్రాఫ్ట్ అంటే ముందుగానే తీసుకోవచ్చు, తర్వాత కట్టుకోవచ్చు అది. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది ఉద్యోగి ఆకస్మిక మరణం కనుక సంభవిస్తే అనుకోకుండా పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద ఇరవై లక్షలు ఇస్తారు. అలాగే ఎయిర్ డెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద ముప్పై లక్షలు చెల్లించబడతాయి. దానికి తోడు ఎస్బీఐ డెబిట్ కార్డు లేదా క్రెడిట్ కార్డు హోల్డర్లకు మరొక పది లక్షలు చెల్లిస్తారు. అంటే ఇంచుమించుగా మీకు నలభై లక్షల వరకు కూడా ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. అంటే ఇది ఒక ముప్పై లక్షలు, అదో పది లక్షలు, నలభై లక్షల వరకు కూడా ఇన్సూరెన్స్ అయితే కవర్ అవుతుంది ఉచితంగా. అది కూడా ఉచితంగా కవర్ అవుతుంది. దీనికి గాను మీరు చేయవలసిందల్లా ఉద్యోగి తాను తీసుకుంటున్న జీతం తీసుకుంటున్న బ్రాంచ్కి వెళ్ళి కొన్ని వివరాలు ఇచ్చి నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. ఆ వివరాలు ఇచ్చి నమోదు చేయించుకుంటే మాత్రమే ఇన్సూరెన్స్ పథకం అయితే వర్తించడానికి ఉంటుంది. దీనికి నాలుగు రకాల స్లాబ్లు అయితే ఉంటాయి. మీ జీతం పదివేల నుండి ఇరవై ఐదు వేల మధ్య ఉన్నట్లయితే సిల్వర్ గాను, ఇరవై ఐదు వేల నుండి యాభై వేల మధ్య జీతం ఉంటే గోల్డ్ గాను, యాభై వేల నుండి లక్ష రూపాయల జీతం పొందుతుంటే డైమండ్ గాను, లక్ష పైబడి కనుక జీతం పొందితే ప్లాటినం గాను నిర్ణయిస్తారు. స్లాబ్ను బట్టి మీకు ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. అంటే పదివేల నుంచి ఇరవై ఐదు వేలు ఉంటే ఒక ఇన్సూరెన్స్, అలాగే లక్ష రూపాయలు దాటితే ఒక ఇన్సూరెన్స్ ఇట్లా కవర్ అవుతుంది. కేవలం ఖాతా ఉన్నంత మాత్రాన వర్తించదు.
ఈ పథకం గురించి విద్యాధికులైన ఉద్యోగులకు పెద్దగా అవగాహన లేకపోవడం వల్ల బ్యాంకు ఉన్నతాధికారులు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఈ వీడియోల ద్వారా ప్రతి ఉద్యోగికి అందేలా సందేశాలు అందేలాగైతే ప్రచారం చేస్తున్నారు. సో నమోదు చేయించుకున్న ఉద్యోగులు ఆ వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పకపోవడంతో పథకంలో ఉండి కూడా కుటుంబం ప్రయోజనం పొందలేకపోతున్నారు. సో ప్రతి ఒక్క ఉద్యోగి ఈ ఎస్బీఐ అకౌంట్ ఉన్నట్లయితే ఇన్సూరెన్స్ అయితే కవర్ చేసుకోవడానికి మీరు కొన్ని వివరాలు అయితే అందించాల్సి ఉంటుంది. ఆ వివరాలు అందించినట్లయితే మిమ్మల్ని ఆ అకౌంట్లోకి అయితే మారుస్తారు, ఇన్సూరెన్స్ కూడా కవర్ అవుతుంది. అలాగే మీ నామినీ వివరాలు కూడా ఇచ్చినట్లయితే మీ తర్వాత అనుకోకుండా పొరపాటున ఎవరైనా మరణించినట్లయితే మీ కుటుంబ సభ్యులకి ఈ యొక్క అమౌంట్ కూడా చేరుతుంది. ఒకవేళ లోన్లు తీసుకోవాలన్నా తక్కువ ఛార్జీల్లో మీకు లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే నేను నెక్స్ట్ చేయబోయే వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.